హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మెగా సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అయితే భూమి అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత గదిలోకి వెళ్ళేసి శోభచంద్ర ఫోటో దగ్గర నించొని అక్షంతలు చేతిలో తీసుకుని చూపిస్తూ, అమ్మ ఇన్ని రోజుల నా కల నెరవేరిందమ్మా, అంటే నాన్న నన్ను ఆశీర్వదిస్తూ వేసిన అక్షంతలమ్మ ఇవి, నాన్న ఎప్పుడూ నాకు నన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తాడు అనేసి ఎన్ని రోజులు నా కలని మనస్ఫూర్తిగా నేను కూడా నెరవేర్చుకున్నట్టే అయిందమ్మా అనేసి ఏడుస్తూ ఉంటుందన్నమాట. అదంతా చూస్తున్న గగన్ అయితే బాధపడుతూ ఉంటాడనమాట. ఇక్కడ శరత్చంద్ర వాళ్ళ ఇంట్లో అయితే అపూర్వ కావాలనే శరత్చంద్రని ఇంకా భూమిపై మరి గగన్పై రెచ్చగొట్టాలి అనేసి శరత్చంద్రని ఏమంటుంది అంటే, అపూర్వ అయితే మీరు అనుకుంటున్నారు కదా అక్కడ ఏం జరిగిందంటే మిమ్మల్ని అక్కడ గగన్ చేతిలో ఓడిపోయేలా ఓడిగొట్టమని చేసింది చెప్పింది అంతా భూమినే అనేసి శరత్చంద్రని అయితే రెచ్చగొడుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ భూమి అయితే శోభాచంద్ర ఫోటో దగ్గర నించుని అంటూ ఉంటుందన్నమాట. పండంటి కాపురానికి ప పన్నెండు సూత్రాల్లో భాగంగానే బావ ఇదంతా చేస్తూ ఉన్నాడు అనేసి అనగానే ఆ మాట విన్న గగన్ వెనకాల నుంచి భూమి ముందుకి వచ్చేసి, భూమి నువ్వు అనుకుంటున్నట్టు నువ్వు పెట్టిన కండిషన్కి నువ్వు పెట్టిన అగ్రిమెంట్కి నేను దాని ప్రకారంగా నీ పైన ప్రేమ చూపిస్తున్నాను, నటిస్తున్నాను అనేసి అనుకుంటున్నావా? లేదు భూమి, నేను నిజంగానే నిన్ను ప్రేమిస్తున్నాను భూమి, నేను అబద్ధం చెప్పడం లేదు భూమి, నేను నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను భూమి అనేసి గగన్ అంటూ ఉంటే భూమి సడన్గా గగన్ని దగ్గరకు తీసుకొని లిప్ ముద్దు అయితే పెట్టేస్తుందనమాట. అంటే అలా ముద్దు పెట్టగానే గగన్ అయితే షాక్ అయిపోతాడనమాట. అలా ముద్దు పెట్టుకోగానే గగన్ అయితే భూమిని గట్టిగా కౌగలించుకుంటాడనమాట. అలా ఒకరినొకరు చూస్తూ చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటారనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లో శరత్చంద్రని రెచ్చగొట్టిన అపూర్వ శరత్చంద్ర నిజంగానే భూమి ఇదంతా చేయించింది అనేసి తెలుసుకుని భూమిపై ద్వేషం అసూయ పెంచుకొనున్నాడా లేదా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.